Hi, hello, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్ is hunt. ఈరోజు అయితే ఒక బెస్ట్ హెల్దీ రెసిపీ అండి. చాలామంది హెయిర్ లాస్ అవుతుందనే వాళ్ళకి, తర్వాత వెయిట్ లాస్ అవుతుంది అనే వాళ్ళకి ఈ టిప్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ నేను జీడిపప్పు ఒక 10 పలుకుల దాకా తీసుకున్నాను. బాదం కూడా ఒక 8 పలుకులు తీసుకున్నాను. ఇక్కడ నేను 3 మెంబర్స్ క్వాంటిటీ అండి ఇక్కడ నేను తీసుకున్నది. సో మీరు ఎంతమందికి కావాలనుకుంటున్నారో అంత క్వాంటిటీ అయితే తీసుకోండి. దీన్ని కనీసం ఒక 4 అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. మీకు వీలు లేదు అంటే నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తీసుకున్నారంటే ఇది చాలా బాగుంటుంది. బాదము, పిస్తా, జీడిపప్పు ఈ మూడింటిని నానబెట్టుకున్నవి మిక్సీ జార్లో వేసేసుకోవాలి ఫస్ట్. ఇందులోకి మనము ఇక్కడ 3 మెంబర్స్ కానీ తీసుకున్నాం కదా, నేను ఇక్కడ 2 బనానాస్ తీసుకున్నానండి. ఒక బేబీ, ఇద్దరు పెద్దవాళ్ళకి అనమాట. సో ఈ బనానా అంతా పూర్తిగా ఒలుచుకొని, ఇది పచ్చిగా ఉండకూడదండి, బాగా మాగి ఉండాలి. సో దీన్ని అయితే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసేసుకొని ఇందులో వేసుకోవాలి. మేము సన్నగా ఉన్నాము, మాకు హెయిర్ ఫాల్ అవుతుంది అనే వాళ్ళకి ఈ రెమెడీ చాలా హెల్ప్ చేస్తుంది. ఖచ్చితంగా ఒక 1 మంత్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత రిజల్ట్ అనేది మీకే అర్థమైపోతుంది. తప్పకుండా ఒకసారి ఇది ట్రై చేయండి. నేను ఇక్కడ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి హనీని అయితే తీసుకున్నానండి. మామూలుగా మనకి మార్కెట్లో దొరికే ఇవి కల్తీ ఉంటాయి కదా, సో మేము కొన్నదే అక్కడ యూస్ చేశాను. దీన్ని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలి. మనకి అక్కడక్కడ కచ్చాపచ్చాగా కనిపిస్తుంది కదా, దీంట్లోకి మనము ఎంతమందికి మిల్క్ కావాలి అని అనుకుంటున్నామో 2 గ్లాసెస్ మిల్క్ అయితే తీసుకున్నానండి ఇక్కడ నేను. అక్కడ చూడండి, మిక్స్ చేసిన తర్వాత మనకి కన్సిస్టెన్సీ అనేది లూజ్గా వచ్చేసింది కదా. ఇలాగా మిల్క్ని అనేది కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ, ఇవి ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలండి, మీరు వేడి వేడి పాలు అయితే వేయకండి, అలాగే పచ్చి పాలు కూడా యూస్ చేయొద్దు. ఇలా జ్యూస్ని వేసేసిన తర్వాత మనము గ్లాసెస్లో సర్వ్ చేసేసుకొని దీన్ని తీసుకున్నామంటే మనకి హెల్తీగా ఉంటుంది. అలాగే ఇది బరువు పెరగాలి అనుకునే వాళ్ళకి చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే హెయిర్ లాస్ ఉన్న వాళ్ళకి కూడా రీగ్రోత్ అనేది స్టార్ట్ అవుతుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. మాకైతే ఇది చాలా బాగా రిజల్ట్ అనిపించింది. సో మీకు కూడా ఈ వీడియో హెల్ప్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బాబుకి ఇది చాలా బాగా నచ్చిందండి. మా బాబు కూడా దీన్ని బాగా ఎంజాయ్ చేస్తూ తాగాడనమాట. సో ఇలా ఎదిగే పిల్లలకి, చిన్న పిల్లలకి చాలా చాలా యూస్ఫుల్ అయ్యేదనమాట. తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching.